A P cabinet కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇందులో భాగంగా మెగా డిఎస్సి నిర్వహణకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీ ఫైల్పై సీఎం చంద్రబాబు సంతకం చేశారు. జులై ఒకటి నుంచి డిఎస్సి ఉద్యోగాల భర్తీ ప్రక్రియ ప్రారంభం కానుంది. డిసెంబర్ పదిలోపు పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీ చేయనుంది ఏపీ సర్కార్. మెగా డిఎస్సితో పాటు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, పెన్షన్ నాలుగు వేలకు పెంచేందుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. యువత నైపుణ్య గణన, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఏపీ కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. ఇందులో భాగంగా మెగా డిఎస్సి నిర్వహణకు మంత్రివర్గం ఆమోదం తెలిపినట్టు తెలుస్తోంది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీ ఫైల్పై సీఎం చంద్రబాబు సంతకం చేశారు. జులై ఒకటి నుంచి డిఎస్సి ఉద్యోగాల భర్తీ ప్రక్రియ ప్రారంభం కానుంది. డిసెంబర్ పదిలోపు పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులను భర్తీ చేయనుంది ఏపీ సర్కార్. మెగా డిఎస్సితో పాటు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, పెన్షన్ నాలుగు వేలకు పెంచేందుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. యువత నైపుణ్య గణన, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణకు కేబినెట్ ఆమోదం తెలిపినట్టు తెలుస్తోంది. ఏపీ కేబినెట్ సమావేశం కంటిన్యూ అవుతోంది. ఈ నేపథ్యంలో పలు కీలక నిర్ణయాలు ఏపీ కేబినెట్ తీసుకున్నట్టు తెలుస్తోంది. అయితే ముందుగా ఇందులో భాగంగా మెగా డిఎస్సి నిర్వహణకు సంబంధించి మంత్రివర్గం ఆమోద ముద్ర వేసినట్టు తెలుస్తోంది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీకి సంబంధించిన ఫైల్పై సంతకం చేశారు సీఎం చంద్రబాబు. ఈ నేపథ్యంలో జులై ఒకటి నుంచి డిఎస్సి ఉద్యోగాల భర్తీ ప్రక్రియని ప్రారంభించబోతున్నారు. డిసెంబర్ పదిలోపు పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులు భర్తీ చేయబోతోంది ఏపీ సర్కార్. మెగా డిఎస్సితో పాటు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, పెన్షన్ని నాలుగు వేలకు పెంచేందుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. యువత నైపుణ్య గణన, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇక క్యాబినెట్ భేటీ కొనసాగుతోంది. పలు నిర్ణయాలకు సంబంధించి ఆమోద ముద్ర వేసే పనిలో ఉన్నారు. మంత్రివర్గ సమావేశంలో చర్చించి వాటికి ఆమోదం తెలపబోతున్నారు. ముఖ్యంగా మనం చూస్తే రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి సంబంధించి కూడా కీలక భేటీ జరుగుతోంది. అసలు ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది, ఎటువంటి కేటాయింపులు చేయాల్సిన అవసరం ఉంది, ఇటువంటి అంశాలపై కూడా వారు చర్చిస్తున్నారు. అంతేకాకుండా కీలకమైన ఎనిమిది శాఖలకు సంబంధించి శ్వేతపత్రాలు రిలీజ్ చేసే అంశంపైన కూడా క్యాబినెట్లో చర్చిస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే పలు నిర్ణయాలు తీసుకున్నారు. మెగా డిఎస్సికి సంబంధించిన ఆమోద ముద్ర వేశారు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి జయరాజ్ అడిగి తెలుసుకుందాం. జయరాజ్,
ధనలక్ష్మి, ఈరోజు ఏపీ క్యాబినెట్ సమావేశం కొనసాగుతా ఉంది. దీంట్లో ప్రధానంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు సంబంధించినటువంటి మెగా డిఎస్సికి సంబంధించి ఆ ఏపీ క్యాబినెట్ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. మొత్తం మీద డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ నాటికల్లా మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులన్నీ కూడా భర్తీ చేయాలని చెప్పి ఈరోజు ఏపీ క్యాబినెట్ ఏకగ్రీవంగా నిర్ణయం తీసుకున్నారు. దీంతో పాటు మొత్తం జులై అంటే వచ్చే నెల ఒకటో తేదీ నుంచి డిఎస్సి ప్రక్రియ ప్రారంభించాలనేటటువంటి అంశం గురించి కూడా ఈ రోజు ఏపీ క్యాబినెట్ లో ఏకగ్రీవంగా ఒక నిర్ణయం జరిగింది. దీంతో పాటు ఈ రోజు ఏదైతే ఎన్నికల ముందు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందో దాన్ని రద్దు చేస్తామని చెప్పినటువంటి
యాక్ట్ ఉందో దాన్ని రద్దు చేస్తామని చెప్పినటువంటి నేపథ్యంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా రద్దు చేస్తూ ఈరోజు ఏపీ క్యాబినెట్ సమావేశంలో ఏకగ్రీవంగా ఆమోదించారు. ఇదే కాకుండా నాలుగు వేల పెన్షన్ పెన్షన్ నాలుగు వేల పెన్షన్ సంబంధించి ఇప్పటి వరకు ఇస్తున్నటువంటి మూడు వేల బదులు నాలుగు వేల పెన్షన్ ఏదైతే ఉందో ఆ పెన్షన్ కూడా వచ్చే నెల ఒకటో తేదీ నాటికి ఏప్రిల్ నెల నుంచి ఉన్నటువంటి బకాయిలతో పాటు దాదాపు ఏడు వేల రూపాయలు అందించేటటువంటి అంశం ఏదైతే ఉందో ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానం, దానికి సంబంధించి కూడా ఏపీ క్యాబినెట్ లో ఈ రోజు ఏకగ్రీవంగా ఆమోదం తెలిపారు. దీంతో మొత్తం ఎన్నికల ముందు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పూర్తి స్థాయిలో గడిచిన ఎన్నికలు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన ప్రతి వ్యక్తి కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ప్రతి వ్యక్తి కూడా దీని పట్ల పూర్తిగా అవగాహన కల్పించే విధంగా ఎన్డీఏ కూటమి ప్రచారం చేసింది. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ఏ మీ భూమి మీ దగ్గర ఉండదు, మీ భూమి ప్రభుత్వం దగ్గర ఉంటుందనే ఒక ఏకైక నినాదంతో ప్రజల దగ్గరికి వెళ్ళినటువంటి నేపథ్యంలో ప్రతి వ్యక్తి కూడా ఒక ప్రాంతంతో సంబంధం లేకుండా ప్రతి వ్యక్తి కూడా ఒక సెంటు భూమి నుంచి వంద ఎకరాలు ఉన్న వారి ప్రతి వ్యక్తి కూడా దీంతో కనెక్ట్ అయినటువంటి నేపథ్యంలో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ప్రభుత్వం గత ప్రభుత్వం తీసుకొచ్చింది. దీనివల్ల ప్రతి వ్యక్తి కూడా నష్టపోతారు, దీన్ని పూర్తిగా రద్దు చేస్తాము తమ అధికారంలోకి వస్తేనని చంద్రబాబు నాయుడు చేసినటువంటి ప్రకటన నేపథ్యంలో ఈ రోజు అధికారంలోకి వచ్చారు. దీనిపైన ఈ ఈ ఫైల్కి సంబంధించి మొదటి రెండో సంతకం చేశారు. ఈ రోజు ఏపీ క్యాబినెట్ లో దీన్ని ఆమోదం తెలిపినట్టు పరిస్థితి. మరొక వైపు యువతకి నైపుణ్య అభివృద్ధికి సంబంధించినటువంటి సెన్సస్ ని సేకరించాలనేటువంటి అంశానికి సంబంధించి కూడా ఈరోజు ఏపీ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. అంటే దాదాపు మా ఎన్డీఏ కూటమి ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ ఏదైతే ఉందో దాంట్లో ఈ ఇరవై లక్షల ఉద్యోగాలు యువతరానికి కల్పిస్తామనేటువంటి ఒక భరోసాకి సంబంధించి ఈ మొత్తం యువత ఎవరెవరైతే ఉన్నారో వారి వారిలో దాగి ఉన్నటువంటి స్కిల్స్ ఏవైతే ఉన్నాయో అటు బయటకు తీయటం, వాటికి శిక్షణ ఇవ్వటం, వారికి ఉపాధి కల్పించే దిశగా ఒక బృహత్తరమైన కార్యక్రమం చేపట్టడం కోసం ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించడం అనేది ఒక ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ప్రణాళికలో భాగంగా ఇచ్చినటువంటి హామీని నెరవేర్చడం కోసం ఈ రోజు దీనికి సంబంధించి కూడా ఈరోజు ఏపీ క్యాబినెట్లో ఏకగ్రీవంగా ఆమోదించారు.
Okay,
మొత్తం మీద అనేక రకాల సూపర్ సిక్స్ అంశాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా ఏపీ క్యాబినెట్ ఆమోదం తెలిపే అవకాశం ఉంది. వీటికి సంబంధించి త్వరలోనే ఉత్తర్వులు రావటం, వాటికి సంబంధించిన అమలు దిశగా ఏపీ ప్రభుత్వం వెళ్ళేటువంటి అవకాశం ఉంది.
thank you Jayaraj.
Dhanalakshmi.